పెద్దలు, నా తోటి అన్సార్ సోదరులారా, అల్లాహ్ తాలా కృపానుసారం మనమందరము జమాతే అహ్మదియాలో చేరి ఎన్నో సంవత్సరాల నుంచి స్థిరంగా, నిలకడగా ఇందులో కొనసాగే అనుగ్రహం పొందుతున్నాము. హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం భవిష్యవాణి ప్రకారం, అల్లాహ్ తాలా ఆదేశం ప్రకారం, పవిత్ర ఖురాన్లో ఉన్నటువంటి వాగ్దానాల ప్రకారం హజరత్ మిర్జా గులాం అహ్మద్ కాదియానీ అలైహిస్సలాం మసీహ్ మౌద్గా అవతరించారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశించారు కాబట్టే మనము హజరత్ మసీహ్ మౌద్ అలైహి సలాతు వస్సలాం అవతరించారంటే విశ్వసించడం జరిగింది. మరో ఉద్దేశంతో కాక కేవలం పవిత్ర ఖురాన్ వాగ్దానాలను పూర్తి చేస్తూ అల్లాహ్ తాలా హజరత్ మసీహ్ మౌద్ అలైహి సలాతు వస్సలాం పంపిండు, అందుకే మనము ఆ జమాతులో చేరినాము. ఈ మార్గంలో, ఈ జమాతులో ఉన్నందుకు మనము ఆర్థికంగా, కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా అనేక రంగాలలో, వివిధ మార్గాలలో, వివిధ సందర్భాలలో కొన్ని కష్టాలను ఎదుర్కొంటూ వస్తున్నాము. ఇదంతా అల్లాహ్ తాలా అనుగ్రహంతో, అల్లాహ్ తాలా మనకు అందించినటువంటి ఈ యొక్క అనుగ్రహం వలన మనం జమాతులో కొనసాగుతున్నాము. ఎప్పుడైనా మనిషికి కష్టాలు వచ్చినప్పుడు ఒక విషయం ఆలోచించుకోవాలి. అల్లాహ్ తాలా తరపున ఇది నాకు శిక్ష లేక పరీక్ష. దుష్టులకు శిక్ష పడుతుంది, సత్కార్యులకు పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. కానీ దుష్టులు కష్టం వచ్చినప్పుడు, శిక్ష పడినప్పుడు వారు ఇంకా దుష్టులలో, పాపాలలో, నేరాలలో ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ సత్కార్యులు కష్టం వచ్చినప్పుడు, అల్లాహ్ తాలా పరీక్షించినప్పుడు సత్కార్యములలో ఇంకా ముందుకు వెళ్తూ ఉంటారు. అందుకే మనం వింటూ ఉంటాం, ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు అల్లాహ్ తాలాతో దువా చేయాలి, నమాజ్ ఇంకా ఎక్కువ చదవాలి, ఇంకా శ్రద్ధతో చదవాలి, మనం చేస్తున్నటువంటి మంచి పనులను ఇంకా వేగంగా, ఇంకా ఎక్కువ చేసుకుంటూ పోవాలి. అప్పుడే అది మనకు వచ్చినటువంటి కష్టాన్ని పరీక్షగా భావించవచ్చు. కానీ నమాజ్ చదువుతున్నటువంటి వ్యక్తికి కష్టం వచ్చినప్పుడు అతను నమాజ్ వదిలిపెట్టిండంటే అతడు ఆ శిక్షకు గురైనట్లు. అల్లాహ్ తాలా తరపున అతనికి పరీక్ష కాకుండా అది శిక్షగా మారుతుంది. కాబట్టి మనము ఈ మార్గంలో మనకు తెలుసు, అనేక సంవత్సరాల నుండి పిల్లల వివాహ విషయంలో కానీ, ఆర్థికంగా కానీ, ఇంకా కుటుంబ పరంగా కానీ, బంధుత్వ పరంగా కానీ అనేక కష్టాలను మనం ఎదుర్కొంటూ వస్తున్నాము. నేను చదివినటువంటి పవిత్ర ఖురాన్ సూక్తి సూరతు నహల్ది, ఇందులో అల్లాహ్ తాలా ఒక విషయం చాలా స్పష్టంగా మనకు తెలిపినాడు. మేము ఈ ప్రపంచాన్ని మొదలుపెట్టినప్పటి నుండి ప్రతి జాతిలో ఒక ప్రవక్తను, అవతార పురుషుణ్ణి పంపుతూనే ఉన్నాము. అతను వచ్చి మంచి ఏది, చెడు ఏది అనే విషయాన్ని చెప్తూ ఉన్నాడు. కాబట్టి రెండే ఉద్దేశాలు, ఒకటి అల్లాహ్ను ఆరాధించాలి, రెండవది దుష్టత్వము, నేరాలు, పాపాలు, దుష్కార్యముల నుండి దూరం ఉండాలి. మంచి పనులన్నీ నమాజ్ చేయుట, ఉపవాసం ఉండుట, సత్యము పలుకుట, మంచిగా వ్యవహరించుట, సద్గుణాలు, ఇవన్నీ ప్రార్థనలకు చెందినటువంటి విషయం. అలాగే ఒకరికి నష్టాన్ని కలిగించడం, ఒకరి గురించి చెడుగా భావించడం, ఒకరి మంచిని ఓర్వకపోవడం, ఒకరికి మంచి జరుగుతుందంటే అతనికి చెడు కల్పించాలనే ఉద్దేశం, సంకల్పం మనలో కలిగిందంటే అది శైతానీ పనులు, అది దుష్కార్యములు అవుతాయి. కాబట్టి మనం ఎప్పుడైతే అల్లాహకు ప్రార్థన చేస్తున్నామో, అల్లాహ్ కుటుంబం, ఈ ప్రపంచం అంతా మన అల్లాహ్ కుటుంబం. నేను నా భార్య, నా పిల్లలకు ఎలాగైతే మంచిని కోరుకుంటున్నానో, అదే విధంగా ఈ ప్రపంచంలో నివసిస్తున్నటువంటి ప్రతి జాతి, ప్రతి కులానికి చెందినటువంటి వ్యక్తికి నేను మంచి ఆశించినప్పుడే, మంచిని కోరినప్పుడే నేను చేస్తున్న ప్రార్థన నిజమైన ప్రార్థన అవుతుంది. నేను ఒకవైపు అల్లాహ్ను ఆరాధిస్తూ నమాజ్ చదువుతుంటూ మరొక వ్యక్తికి చెడుగా భావించినట్లయితే, అతనికి నష్టము కలగాలని నేను ఊహించినట్లయితే, ఆ నా నమాజ్ అల్లాహ్ తాలా ఆ స్థానంలో ఆమోదించబడదు. ఎందుకు? ఈ ప్రపంచమంతా ఒక కుటుంబం. ఇదే ఉద్దేశంతో హజరత్ అక్దస్